హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో తెలుగులో నాలుగు ప్రధాన పత్రికల్లో వచ్చిన వాళ్ళు ప్రింట్ చేసిన వార్తలు, దానిలో వాస్తవాలు, ఉద్దేశాలు మొత్తం కూడా మనం కొన్ని ఇంపార్టెంట్ వార్తలు అన్నీ మనం చెక్ చేయలేం. అన్నీ చూడాలంటే టూ అవర్స్ పడుతుంది. కానీ ఒక హాఫ్ అన్ అవర్లో అంటే ఒక twenty five to forty percent news articles ఏమైతే ఉన్నాయో అవన్నీ చదివి వాటిలో వాస్తవాలు ఏంటి, ఉద్దేశాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. సో కంటెంట్ నచ్చితే మాత్రం ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళకి ఎక్కువగా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయడం చాలా ఇంపార్టెంట్. చాలామంది టీవీల్లో చూస్తున్నారు, టీవీల్లో చూస్తే లైక్ చేయడానికి అవ్వదు. సరే, ఏదైనా చూడడం కావాలే సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత సో ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు వేలు ఇస్తారంటండి వరద సాయం. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక్కో కుటుంబానికి అంటే ఒక్కో ఇంటికి ఇరవై ఐదు వేలు, మొదటి అంతస్తు అంతకన్నా పై అంతస్తుల్లో కుటుంబాలకైతే పదివేలు, రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో నీట మునిగిన ఇళ్లకు పదివేలు, వరద బాధితులకు పరిహారం ప్యాకేజీ ప్యాకేజీ ప్రకటించిన చంద్రబాబు. విజయవాడతో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో వరద బాధితులను ఆదుకునేందుకు సీఎం చంద్రబాబు ప్యాకేజీ ప్రకటించారు. విజయవాడలోని ముప్పై రెండు వార్డులతో పాటు ఇబ్రహీంపట్నము, జక్కంపూడి కాలనీ, వాంబే కాలనీలో నీట మునిగిన గ్రౌండ్ ఫ్లోర్లో ఒక్కో కుటుంబానికి పాతిక వేలంట, గ్రౌండ్ ఫ్లోర్ పైన ఉన్నది ఆ పైన ఉన్న వాటికేమో పదివేలంట. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇతర చోట్ల అంటే పిఠాపురము, తర్వాత కొల్లేటి ప్రాంతాల్లో లంకలు, అక్కడ వరద నీటిలో మునిగిపోయే చూడండి ఇల్లు, వాళ్ళకేమో పదిహేను వేలు ఇస్తారంట. సో ఈ పాతిక వేలంటే ఓకే, పర్వాలేదు, సఫిషియంట్ అనుకోవచ్చు. అలాగే వ్యవసాయానికి కూడా పత్తి, వేరుశనగ, వరి, చెరకు తొలి పంటలకు హెక్టారుకు పాతిక వేలు ఇస్తారంట. సజ్జలు, మినుములు, పెసలు, మొక్కజొన్న, రాగులు, కందులు, నువ్వులు, ఈ అపరాలు ఉంటాయి కదా, వీటికేమో పదిహేను వేలు ఇస్తారంట హెక్టార్కి. తమలపాకు తోటలకు హెక్టారుకు డెబ్బై ఐదు వేలు ఇస్తారంట. అలాగే అరటి, పసుపు, కంద, మిరప ఈ ఉద్యాన పంటలు, తర్వాత డ్రాగన్ ఫ్రూటు, దానిమ్మ, జీడి మామిడి వీటికేమో హెక్టారుకు ముప్పై ఐదు వేలు ఇస్తారంట. పర్లే కొంతవరకు. మీ ఉద్దేశం ఏంటి? ఇరవై ఐదు వేలు సరిపోద్దంటారా ఒక్కో కుటుంబానికి, ఒక్కో ఇంటికి? ఎక్కువ తక్కువ అనేది కామెంట్ చేయండి. తర్వాత ఢిల్లీ కొత్త సీఎం అతీసి ఆతిషి ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఆప్ ఎమ్మెల్యేలు, అధినేతకు నమ్మకస్తురాలుగా ముగ్గ ముద్ర, సామాజిక సేవలో ముందంజ, రాజీనామా చేసిన కేజ్రీవాల్. సో ఆమె హిస్టరీ ఏంటి, ఆమెకే ఎందుకు సీఎం పదవి ఇచ్చారు అనేది నిన్న మనం ఇదిగోండి, ఢిల్లీ కొత్త సీఎం ప్రత్యేకతలు తెలుసా, ఆతిషి మామూలు పొలిటీషియన్ కాదు అని నిన్న సాయంత్రం మన ఛానల్లో ఒక వీడియో చేశాం, చూడొచ్చు. ఢిల్లీ న్యూ సీఎం అని ఆమె ప్రత్యేకతలు ఏంటి, ఆమెకే ఎందుకు సీఎం కుర్చీ ఇచ్చారు, అదంతా కూడా నిన్న చెప్పాను.
ఆమె వాగ్ధాటి, వాక్పటిం బాగుంటుంది, అలాగే మంచి ఎడ్యుకేటెడ్, హై ఎడ్యుకేటెడ్. ఆమె ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో పీజీ చేశారు. అలాగే మంచి మాటకారి, ప్రత్యర్థులకు రాజకీయంగా మంచి కౌంటర్లు వేస్తారు, స్ట్రాంగ్ కౌంటర్లు వేస్తారు. అలాగే ఆమె దాదాపుగా పద్నాలుగు శాఖలను హ్యాండిల్ చేస్తున్నారు. విద్యాశాఖ, ఆర్థిక శాఖతో పాటు లా, ఇలా కీలకమైన శాఖలు పద్నాలుగు ఆమె హ్యాండిల్ చేస్తున్నారు గత కొన్ని సంవత్సరాలుగా. అలాగే పది సంవత్సరాల నుంచి ఆమ్ ఆద్మీ పార్టీలో బ్యాక్ అండ్ వర్క్ చేస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంటు ఢిల్లీ ఈస్ట్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి గౌతమ్ గంభీర్ మీద ఓడిపోయారు. గౌతమ్ గంభీర్ గెలిచారు, ఆమె ఓడిపోయారు. ఆ తర్వాత కల్కారో ఎక్కడ ఏదో ఢిల్లీలోనే ఒక అసెంబ్లీ నుంచి ఆమె రెండు వేల ఇరవైలో ఎమ్మెల్యేగా గెలిచారనమాట. ఆ తర్వాత మంత్రిగా వచ్చారు. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీలో కీలక నాయకులు ఇద్దరు ఉన్నారు, మనీష్ సిసోడియా అండ్ అరవింద్ కేజ్రీవాల్. అరవి ఇద్దరికీ కూడా ఆమె నమ్మకస్తురాలు, అందుకే ఆమె ఆమెకి పదవి ఇచ్చారనమాట. తర్వాత బుల్డోజర్ న్యాయం ఆపేయండి, అక్టోబర్ ఒకటి వరకు మా అనుమతి లేకుండా ఒక్క కట్టడాన్ని కోల్చొద్దు, సుప్రీంకోర్టు ఆదేశం. ఆస్తుల అక్రమ ధ్వంసం రాజ్యాంగ ఉల్లంఘనే, జలాశయాలు ప్రభుత్వ స్థలాల్లోని అక్రమ కట్టడాలకు ఈ ఆదేశాలు వర్తించవని స్పష్టీకరణ. సో బుల్డోజర్ న్యాయం ఆపేయండి, ఎక్కడా కూడా అక్రమ కట్టడాలు కోల్చొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. సో బ్యానర్లో అయితే ఢిల్లీ ఎన్నికలు ప్లస్ ఈ ఇరవై ఐదు వేల కుటుంబానికి అనేది ఆంధ్రజ్యోతిలో కూడా మేబీ అదే చేసి ఉంటారు. ఇదిగోండి, మునిగిన ఇంటికి ఇరవై ఐదు వేలు, బెజవాడ వరద బాధితులకు భారీ ప్యాకేజీ, నేటి నుంచే పరిహారము, ఖాతాలకు సొమ్ము, ఫస్ట్ ఫ్లోర్ ఆపై ఉన్న ఫ్లోర్లకు పదివేలు అని చెప్పి ఇక్కడ ఇచ్చారనమాట. ఆంధ్రజ్యోతిలో కూడా అదే బ్యానరు. అలాగే ఆతీసీ ఢిల్లీ సీఎం గురించి కూడా ఆంధ్రజ్యోతిలో ప్రత్యేకంగా ఇటువైపు బ్యానర్ వేశారనమాట. ఈ రెండు ఆర్టికల్సే హైలైట్ అయ్యాయి ఈరోజు. ఈవెన్ ఆంధ్రప్రభలో కూడా ఇంటికి పాతిక వేలు అనేది హైలైట్ చేశారు. గత పాలకుల నిర్లక్ష్యం అక్రమాల శాపంగా మారాయని ఆగ్రహం, వంద రోజుల్లో విపత్కర పరిస్థితులు ఎదుర్కొని ముందుకెళ్తున్నాము, వరద బాధితులకు ఆర్థిక సాయాన్ని ప్రకటించిన సీఎం చంద్రబాబు అని ఈ ప్యాకేజీనే హైలైట్ చేస్తూ బ్యానర్లో వేశారు. అలాగే డిఎస్ ఢిల్లీ సీఎం అతీషి ఆప్ శాసనసభ పక్షం ఏకగ్రీవ ఎన్నిక అనే వార్త, అంటే అన్ని పత్రికల్లో కూడా ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ మూడు పత్రికల్లో కూడా ఇదే బ్యానర్ వార్తగా వేశారు. సాధారణంగా దినపత్రికల్లో అయితే ఇవే వేస్తారు బ్యానర్ వార్తల్లో, కానీ కరపత్రం ఉంది కదా, కరపత్రంలో ఇవి వేరు, బ్యానర్లో వేరే వేస్తారు. వాళ్ళ లోకము వాళ్ళ వార్తలు వేరు కాబట్టి ఇదిగో ఆ శిక్ష ఐపీఎస్ఎల్పై కక్ష అని వీళ్ళకి కావాల్సినట్టు వేశారనమాట. చాలామంది మన ఫాలోయర్స్, వ్యూయర్స్ సాక్షి చదవద్దు, సాక్షి చదవద్దు అంటున్నారు. సాక్షి చదవాలి, సాక్షి చదవకపోతే ఎలా? సాక్షిలో ఏమొస్తుందో చదివి దానికి ఆపోజిట్ నిజం, బయట నిజం అన్నమాట. ఓన్లీ రాజకీయ వార్తలకు సంబంధించి. మిగిలినవన్నీ సాక్షిలో బాగానే రాస్తారు. కావాలంటే మీరు చెక్ చేయండి, సాక్షి ఎంత నిజాయితీగా పనిచేస్తుందంటే మీరు ఎప్పుడు చెక్ చేసినా సరే డేట్ అబద్ధం ఉండదు.
మీరు ఎప్పుడైనా చెక్ చేయండి, ఈ డేట్ ఉందో చూసారా, ఎక్కడెక్కడో ఉంటుందండి డేటు, ఇది అబద్ధం ఉండదు అసలు, అంత నిజాయితీ సాక్షి. చాలామంది సాక్షి చదవద్దు, సాక్షి చదవద్దు అంటారు. ఇవి కూడా నిజాలో కాదో నాకైతే తెలియదు. ఇక్కడ పెట్టారు చూసారా, రాజశేఖర రెడ్డి గారు ఎన్నాళ్ళు ఉన్నారో, ఎన్నాళ్ళు ఆయన ఈ ఈ మాటలన్నీ ఆయన ఎప్పుడు చెప్పాడో కూడా నాకు తెలియదు. నాకు కాదు, ఆయన సమకాలీకులకు కూడా తెలియదు ఇన్ని మాటలు ఆయన ఎప్పుడు చెప్పాడో. కానీ అన్నం పెట్టే రైతన్నను రుణ రుణ విముక్తిని చేయడమే నా ముందున్న లక్ష్యం. ఇది ఇంతకుముందు ఎప్పుడో రాసినట్టున్నారండి, చదివినట్టున్నా. సరే, ఏదైనా వాళ్ళ పత్రిక, వాళ్ళ ఫోటో, వాళ్ళ పెద్ద ఆయన, వాళ్ళ కొటేషన్లు మనకెందుకు చెప్పండి. సో సాక్షి చదవద్దు అని మాత్రం అనొద్దు, సాక్షి చదవాలి. సాక్షి ఎంత మంచి పత్రిక అండి, మన గుండె చప్పుడండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుండె చప్పుడండి. ఆ పత్రిక చదవద్దు అంటారు? ఎంత నిజాయితీ పరులు కాకపోతే ప్రతిరోజు పక్కగా డేటా వేస్తారండి. ఇంకోసారి సాక్షి చదవద్దు అనొద్దు ఎవరు కూడా. ఎంజాయ్ చేయండి, సాక్షిని ఎంజాయ్ చేయండి, సాక్షిలో వచ్చే వార్తల్ని. తర్వాత రాజధానిపై తప్పుడు కోతలు కూస్తే నోటికి తాళం వేస్తా, ప్రైవేటు వైద్య కళాశాలల జీవో జగన్ చెవికి కట్టి రాష్ట్రమంతా తిప్పుతా. కర్ణాటక రాష్ట్రమా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా? ఎందుకంటే ఆయన బెంగళూరులో ఉంటున్నారు ఎక్కువ, సో మీరు డిసైడ్ అవ్వండి. వైకాపా నాయకులపై నిప్పులు చెరిగిన చంద్రబాబు, ఆపరేషన్ బుడమేరు ప్రారంభిస్తామన్న సీఎం. మొత్తానికి చంద్రబాబు చంద్రబాబు గారికి నిన్న బాగా కోపం వచ్చినట్టుంది. వైసీపీ వల్ల ఈ వికృత ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు తట్టుకోలేక ఆయన కోపం వచ్చి రాజధాని మీద ఇంకోసారి తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోను, కేసులు పెడతామని చెప్పారు. అలాగే ప్రైవేట్ వైద్య కళాశాల జీవో ఏమో జగన్ చెవికి కట్టి ఊరేగిస్తారంట. అలాగే చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, నేడు మంత్రివర్గం ముందుకు దస్త్రం, ఇరవై ఆరు జిల్లాల్లో బీసీ భవన్ల నిర్మాణం, అరవై ఎనిమిది కాపు భవనాల పూర్తికి నిర్ణయం, ఎన్టీఆర్ విదేశీ విద్య విద్యోన్నతి పథకాల పునరుద్ధరణ, బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ శాఖలపై సమీక్షలో సీఎం నిర్ణయం. సో ఈరోజు మంత్రివర్గ సమావేశం ఉంది. ఈ మంత్రివర్గ సమావేశంలో కొత్త లిక్కర్ పాలసీని ఆమోదించబోతున్నారు. అలాగే ముప్పై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇప్పుడు ఇరవై నాలుగు శాతం ఉంది కదా, దాన్ని పెంచుతూ ముప్పై మూడు శాతానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, అది కూడా ఆమోదించబోతున్నారనమాట. సో ఈరోజు మంత్రివర్గ సమావేశంలో అత్యంత కీలకమైనది ఇదిగోండి, మద్యం రిటైల్ వ్యాపారం ప్రైవేట్కే, మళ్ళీ రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న విధానమే, మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు దుకాణాలు నోటిఫై, లాటరీ ద్వారా లైసెన్సులు కేటాయింపు, మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదనలు, నేడు క్యాబినెట్లో తుది నిర్ణయం, జే బ్రాండ్లతో ఐదేళ్లలో యాభై ఆరు వేల మందికి కిడ్నీ లివర్ సమస్యలు, మంత్రివర్గ ఉపసంఘం ధ్వజం. సో కొత్త విధానం, మద్యంలో కొత్త విధానం రాబోతోంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎటువంటి విధానం ఉందో ఆ విధానమే వస్తుంది. అలాగే నాణ్యత పెంచుతారు, మంచి క్వాలిటీ ఉన్న మద్యమే అమ్ముతారు. ఈ ఈ ఐదేళ్లలో వచ్చిన, ఈ వైసీపీ హయాంలో ఐదేళ్లలో వచ్చిన చెత్త బ్రాండ్లన్నీ పంపించేస్తారేమో మేబీ, ఆ చీప్ లిక్కరు పనికిమాలిన బ్రాండ్లు.
అలాగే ధరలు కూడా కాస్త తగ్గించే అవకాశం ఉంది. ధరలు ధరలు తగ్గుతాయి, నాణ్యత పెరుగుద్ది. అదే కదా కావాలి అందరికీ. ధరలు తగ్గించాలి, నాణ్యత పెంచాలి, అదే చేస్తారంట. అలాగే పేలిన పేజర్లు, లెబనాన్ సిరియాలపై అనూహ్య దాడి, తొమ్మిది మంది మృతి, రెండు వేల ఏడు వందల యాభై మంది గాయాలు. ఇజ్రాయెల్ పనిన ప్రతీకారం తప్పదన్న హెజ్బొల్లా. ఈ ఇజ్రాయెల్, హెజ్బొల్లా, సిరియా వీళ్ళకి ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నట్టున్నారు. వాళ్ళకి కూడా మన మన్మోహన్ సింగ్ లాంటి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు లాంటి నాయకులు కావాలి వాళ్ళకి కూడా. మన మన్మోహన్ సింగ్ గారు చూడండి అస్సలు మాట్లాడరు. మన నరేంద్ర మోదీ గారు అయితే మాట్లాడతారు, కానీ మాటలు వేరు చేతలు వేరుగా ఉంటాయి. డ్రోన్ ఊయల నుంచి తల్లి ఒడిలోకి, కాలువలో బాలగణపయ్య నిమజ్జనం. బా, డ్రోన్ తీసుకొచ్చి డ్రోన్కి ఆ వినాయకుడి నిమజ్జనానికి డ్రోన్ కట్టారండి, బాగుంది. డ్రోన్ ఉపయోగించుకున్నారు. డ్రోన్తో బాలగణపతి విగ్రహ నిమజ్జనం నెట్టింట వైరల్ అవుతోంది. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంకలో తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న బొజ్జగణపయ్యను కొంతమంది చిన్నారులు ఇలా నిమజ్జనం చేశారు. డ్రోన్ని ఓన్లీ ఫోటోల కోసమో వీడియోల కోసమో మాత్రమే వినియోగించుకోవచ్చు అనుకున్నారు మొదట్లో. కానీ ఇప్పుడు చూడండి, డ్రోన్తో మొన్న వరద బాధితులకు సాయం అందించారు. ఇప్పుడు డ్రోన్తో ఏకంగా వినాయకుడి నిమజ్జనాలు చేస్తున్నారు. అంటే అది ఎంతవరకు వెయిట్ తట్టుకోగలదు డ్రోన్ అనేది చూసి దానికి తగ్గట్టు వాడుతున్నారనమాట. కొత్త రెక్కలు కోటి ఆశలు, సిద్ధమవుతున్న భోగాపురం విమానాశ్రయం, ఎన్డీఏ ప్రభుత్వం రాకతో ఊపందుకున్న పనులు, చంద్రబాబు వరుస సమీక్షలతో తొలగుతున్న అడ్డంకులు, డిసెంబర్ నాటికి టెర్మినల్ పూర్తి. బాగుందండి. విమానాశ్రయం ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది భోగాపురం విమానాశ్రయం. ఉత్తరాంధ్ర ప్రగతికి కీలకమైన భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కేంద్రంతో పాటు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు కొలువుదేరడం, శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడుకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి పదవి వరించడంతో విమానాశ్రయ నిర్మాణానికి కొత్త రెక్కలు వచ్చాయి. వైకాపా పాలనలో నత్తనడకన సాగిన పనులను సీఎం చంద్రబాబు బాబు వరుస సమీక్షలు నిర్వహిస్తూ పరుగుపెడుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ గడువుకు ఆరు నెలల ముందే పనులు పూర్తి చేస్తామని జిఎంఆర్ సంస్థ చెబుతోంది. బాగుంది. సో రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్లో దాన్ని ప్రారంభించాలని టార్గెట్, అంతకంటే ముందే పూర్తి చేస్తారంట. ఒడ్డుకు ఒక బోటు ఒక బోటు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొట్టుకొచ్చిన మూడు బోట్లలో ఒక బోటు అతి కష్టం మీద ఒడ్డుకు చేర్చారు. సో ఇవన్నీ ఈనాడులో బ్యానర్ అనమాట, ఫస్ట్ పేజీ వార్తలు. తర్వాత చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు, మంచిది. తర్వాత చంద్రబాబుతో వివేక కుమార్తె సునీత భేటీ, గత ప్రభుత్వ హయాంలో నమోదు చేసిన అక్రమ కేసులపై విచారణ జరపాలని వినతి. సో గత ప్రభుత్వ హయాంలో ఆమె మీద, ఆమె భర్త మీద, అలాగే అప్పటి సిబిఐ అధికారుల మీద కడపలో పోలీస్ కేసులు నమోదయ్యాయి. సో వాటి మీద విచారణ జరపాలని చెప్పి సునీత గారు నిన్న చంద్రబాబు గారిని కోరారంట.
తర్వాత డెబ్బై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులకు కొత్త సమస్య. రెండున్నర నెలల్లో తెలుగు సబ్జెక్టు పూర్తి చేయాలి. పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు. సిబిఎస్ఈ నుంచి రాష్ట్ర బోర్డుకు వచ్చిన పదో తరగతి పిల్లలపై ఒత్తిడి. నాటి వైకాపా ప్రభుత్వ నిర్వాహకమే కారణం. ఇది బాగుందండి, ఇది ఒక కొత్త సమస్య. ఈ కొత్త సమస్యని సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలాగో వచ్చింది కాబట్టి. ఇప్పుడు మనకి సెప్టెంబర్ నెల. సో సాధారణంగా పదో తరగతికి డిసెంబర్ నాటికే సిలబస్ పూర్తవ్వాలి కదా. ఇది సెప్టెంబర్ ఎండింగ్లో ఉన్నాం. సో డిసెంబర్ నాటికి సిలబస్ పూర్తి చేయాలి. పూర్తి చేస్తే జనవరి అండ్ ఫిబ్రవరిలో రివ్యూ చేస్తారు, రివిజన్ చేసుకుంటారు. సో అంటే వాళ్ళకి మధ్యలో ఉన్నది అక్టోబరు, నవంబరు, డిసెంబర్ మాత్రమే. డిసెంబర్ కూడా పక్కన పెడితే ఈ మధ్యలో సెలవులు ఉంటాయి. అక్టోబర్లో పది రోజులు దసరా సెలవులు ఉంటాయి, డిసెంబర్లో కూడా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా రెండు నెలలు ఉన్నట్టు అరవై రోజులు. ఈ అరవై రోజుల్లో వాళ్ళకి ఏం సమస్య వచ్చిందంటే, ఇప్పుడు వరకు వాళ్ళకి సిబిఎస్ఈ సిలబస్లో బోధనలు జరిగాయి కదా. అలాగే ఆంగ్ల మీడియము, ఈ సిబిఎస్ఈలో తెలుగు ఉండదు, ప్లస్ ఈ ఆంగ్ల మాధ్యమంలోనే బోధించారు, అలాగే తెలుగు లేదు. ఇప్పుడు స్టేట్ సిలబస్కి మార్చడం వలన కొన్ని సబ్జెక్టులు మారతాయి, సిలబస్ కొంత మారుతుంది, సబ్జెక్టులు మారతాయి. సో ఇప్పుడు రెండు నెలల వ్యవధిలోనే ఈ సిలబస్, కొత్త సిలబస్ పూర్తి చేయాలి, ఎస్ఎస్సి స్టేట్ సిలబస్ పూర్తి చేయాలి. ఇంత ఇప్పుడు వరకు సిబిఎస్ఈలోనే ఉంటుంది కదా అని చెప్పి సిబిఎస్ఈలోనే వాళ్ళు చదివారు, సిబిఎస్ఈ సిలబస్ చదివారు, బోధనలు కూడా అలాగే జరిగాయి. ఇప్పుడు స్టేట్ సిలబస్కి మార్చడంతో ఈ రెండు నెలల్లో ఇది పూర్తి చేయాలి. అది ఆ సమస్యని ఈనాడులో రాశారు. ఇదిగోండి, రెండున్నర నెలల్లో సబ్జెక్ట్ పూర్తి చేయాలి. వైకాపా ప్రభుత్వ హయాంలో అధికారుల నిర్లక్ష్యం విద్యార్థులకు తలనొప్పిగా మారింది. రాష్ట్రంలోని సిబిఎస్ఈ అనుబంధ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు రెండున్నర నెలల్లోనే తెలుగు సబ్జెక్టును పూర్తి చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి గతంలో చేసిన తప్పిదం పిల్లలపై ఒత్తిడి పెంచుతోంది. సిబిఎస్ఈ బడుల్లో పదో తరగతి చదువుతున్న విద్యార్థుల్లో అభ్యసన సామర్థ్యాలు సరిగ్గా లేవని ఈ ఏడాది వారిని రాష్ట్ర బోర్డు పరీక్షలకు అనుమతించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర విచిత్ర రాష్ట్రంలో విచిత్రం ఏమిటంటే సిబిఎస్ఈకి పాత తెలుగు పాఠ్యపుస్తకం, రాష్ట్ర బోర్డు వారికి కొత్త తెలుగు పాఠ్యపుస్తకం అమలు చేస్తున్నారు. ఇది సమస్య. అది సిబిఎస్ఈ వాళ్ళకేమో ఓల్డ్ తెలుగు పాఠ్యపుస్తకం, ఓల్డ్ సిలబస్, ఎస్ఎస్సి వాళ్ళకేమో కొత్త తెలుగు పాఠ్యపుస్తకం అమలు చేస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళు కొత్త తెలుగు పాఠ్యపుస్తకం ప్రకారం ఎగ్జామ్స్ రాయాలి కాబట్టి ఈ తెలుగు పాఠ్యపుస్తకం, తెలుగు సిలబస్ ఈ రెండున్నర నెలల్లో పూర్తి చేయాలన్నమాట. అది డెబ్బై ఏడు వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది విద్యార్థులకు సమస్య మారింది. సో అది ఒక సవాల్గా తీసుకోవచ్చు, ఓన్లీ తెలుగు సబ్జెక్టే కాబట్టి సవాల్గా తీసుకుంటారు. ఎల్జీ పాలిమర్స్ బాధితులకు మరింత సాయం.
ఓకే, డిఎంకే వజ్రోత్సవాల్లో కరుణానిధి ప్రత్యక్షం, సుసాధ్యం చేసిన ఏఐ. బా, ఏఐ సృష్టించిన కరుణానిధి అక్కడ కూర్చున్నారంట. తర్వాత ప్రెస్ మీట్ ఉందంటే వెళ్ళాను. విచారణలో మాజీ ఎంపీ నందిగం సురేష్ వెల్లడి. వైకాపా కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీట్ ఉందని దానికి హాజరు కావాలని సమాచారం ఇచ్చి పిలిచారని, అందుకే తాను ఆ రోజు అక్కడికి వెళ్ళారని బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ పోలీసులకు వెల్లడించారు. సో టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో దర్యాప్తులో భాగంగా ఆయన కస్టడీలో పోలీసులకు చిత్ర విచిత్రమైన సమాధానాలు చెప్తున్నారనమాట. కొత్త రెక్కలు కోటి ఆశలు నిర్మాణం ఇది. ఓకే, ఇవన్నీ first page continuation. So Eenadu పక్కన పెట్టేద్దాం. మనందరి గుండె చప్పుడు ఎంతో అత్యంత ఈ భూమి మీదే అత్యంత నీతి నిజాయితీ గల పత్రిక. సో సాక్షిలో వార్తలు చూద్దాం. అసలు కారణం బాబు అరెస్టే, ఆ శిక్ష ఐపీఎస్లపై కక్ష. ఏమండి, చంద్రబాబు గారిని అరెస్ట్ చేసింది ఎవరండి? ఈయన కదా, ఎవరు, రఘురామరెడ్డి గారు కదా ఆ రోజు అక్కడ ఉన్నది. సో మరి ఆయన్ను నిజంగా కక్ష సాధింపు చేయాలంటే ఆయన మీద కేసులు నమోదు చేసేవాళ్ళు కదా. సో వీళ్ళ మీద ఎందుకు నమోదు చేస్తారు? ఆ రోజు రఘురామరెడ్డి గారు అక్కడ ఉన్నారు, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు పైనుంచి డైరెక్ట్ చేశారు. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, రఘురామరెడ్డి గారు వీళ్ళని అరెస్ట్ చేయాలి. సో వాళ్ళ మీద కక్ష సాధించాలి నిజంగా ఆ అరెస్టే కారణమైతే. వీళ్ళు కాదంబరి జత్వానీ కేసులో దొరికారు కాబట్టి ఆ కేసులో ఉన్న ఐపీఎస్ల మీద కేసులు నమోదు చేస్తే, అయినా విశాల్ గున్ని గారు ఓపెన్గా చెప్పేశారు, స్టేట్మెంట్ ఇచ్చేశారు ఆయన. ఇదిగో నన్ను ఇలా పిలిచారు, ఇలా చేయమన్నారు, ఇలా జరిగింది అని జరిగిన ప్లాన్ అంతా ఆయన చెప్పేసిన తర్వాత కూడా వీళ్ళు అడ్డగోలు వాదనలు ఆపట్ల. ఆగమేఘాల మీద ఆమెను రప్పించి ఫిర్యాదు స్వీకరణ, ఎలాంటి విచారణ లేకుండానే అక్రమ కేసు నమోదు. మరీ ఆరున్నర కంప్లైంట్ ఇస్తే ఏడున్నర ఫ్లైట్లో వెళ్ళలేదుగా. ఎలాంటి విచారణ లేకుండానే అక్రమ కేసు అంటే ఏంటంటే ఫిబ్రవరి రెండో తేదీన జరిగింది. ఆరున్నరకు కంప్లైంట్ రావడం, ఏడున్నరకు ఫ్లైట్లో వెళ్ళడం, ఆ ముందు రోజే ఫ్లైట్ టికెట్లు బుక్ చేయడం, ఆ ముందు రోజు సీఎంఓలో భేటీ అవ్వడం, అది అక్రమ కేసు అంటే, అది కుట్ర అంటే, ఇది కాదు. ఆ వెంటనే ముగ్గురు ఐపీఎస్ల అధికారుల సస్పెన్షన్, వారిపై మరిన్ని చర్యలకు పన్నాగం. మార్గదర్శి పనిపట్టిన ఐఆర్ఎస్ అధికారి రామకృష్ణపై తాజాగా ఈనాడు ఆగ్రహం. రామోజీ కుటుంబ మేలు కోసం ఆ అధికారిని టార్గెట్ చేసిన ప్రభుత్వం, అందుకే కక్షగట్టి వేధింపుల కుతంత్రం. ప్రభుత్వం కక్షపై మండిపడుతున్న అఖిల భారత సర్వీస్ అధికారులు. ఈ అఖిల భారత సర్వీస్ అధికారులు ఉన్నారే మండిపడుతున్న వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు మండిపడడం కాదు, గతంలో వీళ్ళు తప్పులు చేసినప్పుడు వీళ్ళకి బుద్ధి చెప్పాలి. అరే బాబు మీరు తప్పులు చేయొద్దురా. ఇప్పుడు రామకృష్ణ గారికి ఏం పని? అప్పట్లో మార్గదర్శి మీద పని కొట్టుకొని మరీ ప్రెస్ మీట్లు పెట్టి పని కొట్టుకొని మరీ వాళ్ళని వేధించాల్సిన పని రామకృష్ణ గారికి ఏముంది? సో అనిపిస్తారు మరి వాళ్ళు. ఒకటే, అఖిల భారత సర్వీస్ అధికారులు తెలుసుకోవాల్సింది ఒకటే, మీరు సర్వీస్లో ముప్పై ఏళ్ళు ఉంటారు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఐదేళ్ళే అధికారంలో ఉంటారు, కాబట్టి మీరు వాళ్ళకు భజన చేయకూడదు.
సో దీని ద్వారా ఈ ఈ ఇన్సిడెంట్ల ద్వారా తెలుసుకోవాల్సిన బుద్ధి తెచ్చుకోవాల్సింది అదే. ఎందుకంటే ఐఏఎస్లకి ఐపీఎస్లకి విపరీతమైన కామన్ సెన్స్ ఉంటుంది, విపరీతమైన ఐడియాలజీ, విపరీతమైన మేధస్సు, విపరీతమైన తెలివితేటలు ఉంటాయి. సో వాళ్ళు దాన్ని ఉపయోగించి ఏ పొలిటీషియన్ వాళ్ళకి ఏ పని చెప్పినా, అరే బాబు మీరు ఐదేళ్లే ఉంటారు, మేము ముప్పై ఏళ్ళు ఉంటాము, మీరు చెప్పింది మేము వినడం కాదు, మేము చెప్పింది మీరు వినండి అని చెప్పి పొలిటీషియన్స్ని లొంగ తీసుకోవడం నేర్చుకోండి. వాళ్ళు చెప్పిన దానికంతా తల ఊపితే ఏదో వాళ్ళు ఇచ్చే డబ్బులకో వాళ్ళు ఇచ్చే పదవులకో వాళ్ళు ఇచ్చే పోస్టింగులకో ఆశపడి ఇదిగో ఇలాగే అయిపోతారనమాట. సో అఖిల భారత సర్వీసులకు వీలైతే సాక్షి వాళ్ళు అది పెట్టండి, ఒక క్లాస్ పెట్టండి సాక్షి వాళ్ళు, ఇదిగో మేము అధికారంలో ఉన్నప్పుడు ఇలా చేయించాము, సో వాళ్ళందరూ ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నారు కాబట్టి మీరు ఎవరు అలా చెయ్యొద్దు అని చెప్పండి, అదనమాట. సో ప్రపంచమంతా ఒకటి రాస్తే వీళ్ళు ఒకటి రాస్తారు. తర్వాత ఢిల్లీ సీఎం ఆతిషి కేజ్రీవాల్ స్థానంలో ఎన్నుకున్నాపు అది కూడా రాశారు పక్కన. తర్వాత నిన్న ఖైరతాబాద్ వినాయకుడి ఊరేగింపు జరిగింది, నిమజ్జనం జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది. హరికథ గంగా ప్రవాహం, పద్మశ్రీ కోట సచ్చిదానంద శాస్త్రి కన్నుమూత, హరికథకు పద్మశ్రీ అందించిన తొలి భాగవతారుగా గుర్తింపు, ఎలాంటి ప్రతిఫలం లేకుండా ఎంతోమందికి శిక్షణ. బా మా కలలు చిదిమేసిన ప్రభుత్వం, మెడికల్ కాలేజీలపై ప్రైవేటీకరణ నిర్ణయం మా భవిష్యత్తు ప్రశ్నార్థకం చేసింది, మా తల్లిదండ్రుల ఆశలను అడియాసలు చేసింది. బా కంటిన్యూగా రాస్తూనే ఉన్నారనమాట. దీని మీద ఒక యజ్ఞమే చేస్తున్నారు. పాపం వీళ్ళ కర్మ ఏంటంటే వీళ్ళు రాసింది జనం నమ్మరు. వీళ్ళు ఎంత సీరియస్ సబ్జెక్ట్ రాసినా, ఎంత సమస్య మీద రాసినా జనం నమ్మరు. పాపం సాక్షిలో వచ్చిందంటే నమ్మరు. ఆ చదివిన వాళ్ళు ఎవరు? ఆ ఆ ఫోబియా ఆ ట్రాన్స్లో ఉన్న గొర్రెలే చదువుతారు. వాళ్ళు నమ్మిన వేస్టే, నమ్మకపోయినా వేస్టే. అసలైన వాళ్ళు ఎవరు నమ్మాలో వాళ్ళు నమ్మాలి, వాళ్ళు నమ్మరు. పాపం ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చాయో పత్రికకి పాపం. వరద బాధితులకు ప్యాకేజీ, ఇల్లు కోల్పోయిన వారికి కొత్త ఇల్లు, దుకాణాలు మునిగితే ఇరవై ఐదు వేల సాయం, వరి హెక్టార్కి ఇరవై ఐదు వేల చొప్పున పరిహారం. ఓకే, అదంతా ఇందాక చదువుకున్నాం. వైద్య విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమిస్తాము, మెడికల్ సీట్లలో కోత విధిస్తే సహించము, పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నడపాలి, వాటిని బడాబాబుల చేతుల్లో పెడితే ఊరుకోము, విద్యార్థి సంఘాల హెచ్చరిక, ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా రేపు నిరసన కార్యక్రమాలు. ఏంటి విద్యార్థి సంఘాలు ఉన్నాయా? విద్యార్థి సంఘాలు లేవుగా. పార్టీలకు అనుబంధ విద్యార్థి సంఘాలు ఉన్నాయి, నిజమైన విద్యార్థి సంఘాలు లేవు. ఏదైనా ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉన్న విద్యార్థి సంఘాలు మాత్రమే ఉన్నాయన్నమాట. ఎక్సైజ్ శాఖలో డబ్బులు ధమాకా, పోస్టులు కావాలంటే టీడీపీ నేతలు అడిగినంత ముట్ట చెప్పాల్సిందే. ఇది ఒక పనికిమాలిన వార్త. ఎందుకు రాయడం? ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా పోస్టింగుల కోసం డబ్బులు తీసుకుంటారు. అది గనుల శాఖ అయినా, ఎక్సైజ్ శాఖ అయినా, పోలీస్ అయినా, రెవెన్యూ అయినా, విద్యుత్ అయినా, ఏ శాఖ అయినా సరే.
ఎవరు అధికారంలో ఉన్నా సరే డబ్బులు తీసుకుంటారు, పోస్టింగుల కోసము బదిలీల కోసము, ఒక్కోదానికి ఒక్కో రేటు. నిన్న మొన్న చెప్పా, గనుల శాఖలో రెండు కోట్ల వరకు తీసుకుంటారు. పలానా జిల్లా ఏడీ పోస్ట్ కావాలంటే రెండు కోట్లు ఇవ్వాలి అక్కడ మంత్రి గారికో ఎమ్మెల్యేలకో ఎవరికో వాళ్ళకి. అలాగే ఇవి కూడా అంతే, ఎక్సైజ్ సిఐ ఎక్సైజ్ పోస్టులకు కూడా అంతే. ఇప్పుడు కొన్ని చోట్ల బాగా మద్యం బిజినెస్ జరుగుద్ది అనుకోండి, అక్కడ ఎక్సైజ్ సిఐ పోస్ట్ కోసం కనీసం యాభై లక్షలు ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా ఉంటాయి. అలాగే జిల్లా జిల్లా పోస్టులు ఉంటాయి, జిల్లా ఎక్సైజ్ డీసీలు ఉంటారు, ఏసీలు ఉంటారు, వాళ్ళకు కూడా డబ్బులు గట్టిగానే ఇవ్వాలి. ఇంకా ఇంకా ప్రైవేట్ మద్యం దుకాణాలు కాబట్టి బోల్డ్ డబ్బులు వస్తాయి ఆ ఎక్సైజ్ అధికారులకు. ఎక్సైజ్ సిఐలుగా, ఎక్సైజ్ కమిషనర్లుగా, డీసీలుగా, ఏసీలుగా పనిచేసిన వాళ్ళకి భారీగా డబ్బులు వస్తాయన్నమాట. బాలికల హాస్టల్లో కీచక పర్వం. ఏలూరులోని ఓ సేవాశ్రమంలో కామాంధుడి స్వైర విహారం. గత కొన్నాళ్లుగా పదుల సంఖ్యలో బాలికలపై వార్డెన్ భర్త లైంగిక దాడి. ఫోటోషూట్లు అంటూ బాలికలను బయటకు తీసుకెళ్లి అత్యాచారం. ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో బాలికల ఫిర్యాదు. నిందితుడికి స్థానిక ఎంపీ కార్య వ్యక్తుల ఒత్తాసు. బాలికలను భయపెట్టి కేసును నీరుగార్చే ప్రయత్నం. తూతు మంత్రంగా పోలీసులు విచారణ. ఇది నిజంగా ఎంపీ కార్యాలయంలో ఎవరుంటే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి. ఇటువంటి వాటిల్లో రాజకీయ సిఫార్సులు చేయకూడదు, సిగ్గుపడాలి ఇటువంటి ఘటనల మీద. ఇదేంటో ఫుల్గా ఒకసారి కనుక్కొని చేద్దాం. తర్వాత టాపర్ల ఎంపిక I I T Bombay. J E E advanced top ర్యాంకర్ను ఆకర్షిస్తున్న విద్యాసంస్థ. తొలి పది ర్యాంకులు సాధించిన వారంతా అక్కడే చేరిక. బుల్డోజర్లకు బ్రేక్ చెప్పుకున్నాం. ఈ టర్మ్లోనే జమిలీ ఎన్నికలు, ప్రస్తుత ప్రభుత్వ పాలనా కాలంలోనే జమిలీ ఎన్నికలు నిర్వహిస్తామని కేంద్ర హోంమంత్రి. ఓకే, అంటే నెక్స్ట్ మీరు అధికారంలోకి రారని ముందుగానే దాన్ని గుప్పెట్లో పెట్టుకుందామని ప్లాన్ ఏమో. నైట్ షిఫ్ట్లు వద్దంటారా? మహిళా వైద్యులు నైట్ డ్యూటీలు చేయొద్దన్న పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ నిర్దేశాలను ప్రభుత్వ సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. పేజర్లే బాంబులే ఇందాక చెప్పుకున్నాం. సో ఇదంతా మనందరికీ ఎంతో ఇష్టమైన పత్రిక సాక్షిలో వచ్చిన వార్తలు. ఇప్పుడు ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే ఇది చెప్పుకున్నాం, ఇది చెప్పుకున్నాం. సముద్ర మార్గాన్ని జంప్, వాడ ఎక్కి ఉడాయించిన వెంకటరెడ్డి. సో వెంకటరెడ్డి గారంట ఆయన మీద జూన్ నెలలోనే ప్రభుత్వం మారిన తర్వాతే ఆయన మీద కేసులు నమోదవుతున్నాయని తెలిసి ఆ పేపర్లో రెండు మూడు వార్తలు వచ్చాయి. ఆ వార్త క్లిప్పింగులు చూసాక ఇంకా ఆయనకు అర్థమైంది, ఇంకా నా మీద కేసులు నమోదవుతాయని ఆయనకు అర్థమయ్యి ఇమీడియట్గా చెన్నై బంధువుల ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి చెన్నై పోర్టుకు వెళ్ళి పోర్టు నుంచి విదేశాలకు వెళ్ళిపోయాడంట. ఆయన కోస్ట్ గార్డులో పనిచేశారు గతంలో, అంటే గతంలో పోర్టుల్లో పనిచేశాడు ఆయన, Indian coast guard employee. So అక్కడ పనిచేశాడు కాబట్టి ఆ పరిచయాలతో ఆ నెట్వర్క్ను ఉపయోగించి ఒక విదేశాలకు వెళ్ళే షిప్ ఎక్కి విదేశాలకు వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో తన్నుకు చేస్తున్నారు, దొరకట్లేదు. అదే వార్త ముందే రాయకుండా ఉంటే బాగుండేదిగా, వార్త రాయడం వల్ల ఆయనకు అర్థమైపోయింది సీన్. తర్వాత గూగుల్ టేక్అవుట్తో గుట్టురట్టు, జత్వానీ కేసులో తాడేపల్లి కుట్ర బద్దలు. ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో గుట్టును గూగుల్ టేక్అవుట్ రద్దు చేసి రద్దు చేసి రట్టు చేసింది.
ఐపీఎస్ అధికారులు, వైసీపీ నేతలు తాడేపల్లి ప్యాలెస్ వేదికగా పన్నిన కుట్ర కోణాన్ని డిజిటల్ టెక్నాలజీ సాయంతో దర్యాప్తు అధికారులు పసిగట్టారు. అంటే వీళ్ళందరూ పలానా టైంకి పలానా చోట కలిశారు అనేది వాళ్ళ గూగుల్ టేక్అవుట్, వాళ్ళ లొకేషన్స్ని బట్టి కనిపెట్టి పట్టుకున్నారనమాట. ముంబై నటిపై వేధింపులకు అక్కడే స్కెచ్, వేరుగా వేరువేరుగా ముంబైకి పోలీసులు విద్యాసాగరు, ఆమెను పోలీసులకు చూపించింది అతడే. ఆ టైంలో ఐపీఎస్లు ఆయనకు మధ్య మెసేజ్లు, టెక్నాలజీ సాయంతో ప పసిగట్టిన దర్యాప్తు బృందము ఆ ముగ్గురు ఐపీఎస్లకు బిగుస్తున్న ఉచ్చు, ఒక్కొక్కటిగా అక్రమాలు వెలుగులోకి, విద్యాసాగర్పై లుకౌట్ నోటీస్ యోచన. సో ఐపీఎస్ అధికారుల్లో మేబీ వాళ్ళు అప్రూవర్లుగా మారిపోతారనేది మనకున్న సమాచారం. ఐపీఎస్ అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు అప్రూవర్లుగా మారిపోయి మాకేం తెలీదు, మాకు పలానా వ్యక్తులు చెప్తేనే మేము చేసాము అని అప్రూవర్లుగా మారిపోతారంట. అలా మారిపోవడం వల్ల కాస్త శిక్ష తగ్గుద్ది. బుల్డోజర్ న్యాయం రాజ్యాంగ వ్యతిరేకం, నిందితుల స్థిరాస్తులను తొలగించొద్దు, మా అనుమతి లేకుండా దేన్ని కోల్చొద్దు, ఉల్లంఘిస్తే కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది. రోడ్లు, ఫుట్పాత్లు, రైల్వే మార్గాలు, జలవనరులను ఆక్రమించిన వాటిని తొలగించొచ్చు, మతపరమైన కట్టడాలను వదలొద్దు, ప్రభుత్వ జడ్జి పాత్రను ప్రభుత్వం జడ్జి పాత్రను పోషించకూడదు, విశాఖ తరహాలో మార్గదర్శకాలు వెల్లడిస్తాం, అవసరమైతే ఈసీ సాయం, సుప్రీంకోర్టు విచారణ అక్టోబర్ ఒకటో తేదీకి వాయిదా, అప్పటిదాకా నిర్మాణ కూల్చివేతలపై స్టే. సో పలు రాష్ట్రాల్లో అమలవుతున్న బుల్డోజర్ చ న్యాయం చట్ట వ్యతిరేకమని, ఇక మీదట కుదరదని దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చింది. అక్రమ కూల్చివేతలు ఒక్కటి జరిగినా అది రాజ్యాంగం ప్రవచించిన విలువలకు వ్యతిరేకమని తేల్చి చెప్పింది. అంటే ప్రైవేట్ ఆస్తులు కూల్చొద్దు, ప్రభుత్వ ఆస్తుల మీద ఎక్కడైనా ఆక్రమణలు ఉంటే కూల్చేయండి అని చెప్తుందన్నమాట. రోడ్లు, ఫుట్పాత్లు, రైల్వే మార్గాలు, జలవనరుల మీద ఆక్రమిస్తే మాత్రం తొలగించండి, ఇళ్లను మాత్రం వద్దు అని చెప్తున్నారు. అలాగే మహిళా వైద్యులకు నైట్ షిఫ్ట్ పాలసీ సరికాదు, మినహాయింపులు. ఓకే, బీసీ కార్పొరేషన్ పునర్వ్యవస్థీకరణ, కమ్యూనిటీల వారీగా అభివృద్ధి ప్రణాళికలు, బీసీ సంక్షేమ శాఖపై సమీక్షలో నిర్ణయం. బీసీ కార్పొరేషన్లు మళ్ళీ వస్తున్నాయంటండి, మంచిదే. తర్వాత సీఎం సీఎంతో సునీతారెడ్డి దంపతుల భేటీ, వివేక పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదుతో నిజానిజాలు తేల్తాలని వినతి, సానుకూలంగా స్పందించిన సీఎం చంద్రబాబు. అలాగే సీఎంఆర్ఎఫ్కు పది లక్షల చెక్ కూడా ఇచ్చారంట. రెండు దఫాలుగా మద్యం పాలసీ, తొలుత మూడు వేల మూడు వందల తొంభై ఆరు దుకాణాలకు లాటరీ, ఆ తర్వాత గీత కార్మికులకు నాలుగు వందల షాపులు ఇస్తారంట, మంచిదే. తర్వాత టీటీడీ ఖజానాకు ఐదు వందల ఇరవై కోట్లు గండి, జగన్ ప్రభుత్వ నిర్వాహకంతోనే విజిలెన్స్ అధికారుల నిర్ధారణ, బాగున్న గోళ్లకు శ్రీవాణి నిధులు, ముఖ్యులకు ఇరవై ఐదు శాతం వాటా, బ్రేక్ దర్శనాల్లో నిబంధనలకు తూట్లు, అక్కర్లేకున్న ఇంజనీరింగ్ పనులకు భారీగా నిధులు కేటాయింపు, సరుకుల కొనుగోలులో భారీ నష్టం, ల్యాబ్ ఉన్నా పట్టించుకోలేదు, అందువల్లనే అన్నప్రసాదాల రుచి నాణ్యత దెబ్బతిన్నాయి, విజిలెన్స్ సమగ్ర నివేదిక నివేదిక. సో టీటీడీ ఖజానాలో దాదాపుగా ఐదు వందల ఇరవై కోట్ల వరకు మిస్యూజ్ చేశారంట. తిరుమలను మామూలుగా వాడుకున్నారా గత ఐదేళ్లలో? రాజకీయ లాబింగులకు దాన్నే వాడుకున్నారు, అవినీతి అక్రమాలకు దాన్నే వాడుకున్నారు, వాళ్ళ అన్యమత ప్రచారాలకు దాన్నే వాడుకున్నారు. ఆ పాపం ఊరికే ఉంటుందా? ఆ పాప ఫలితమే ఆ పదకొండు సీట్లేమో.
ఓకే, ఇవి పక్కన పెడితే ఆంధ్రప్రభలో చూస్తే ఈ బ్యానర్ వార్తలు ఇవి ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. బుల్డోజర్ న్యాయమాపని చెప్పుకున్నాం. ఏషియన్ హాకీ ఛాంపియన్ భారత్ వరుసగా రెండో టైటిల్ కైవసం, ఏకైక గోల్తో మెరిసిన గుజరాన్ సింగ్ బాగుంది. తర్వాత మహిళలు నారా లోకేష్ ప్రజా దర్బార్కు విన్నపాలు వెల్లువ, వరద బాధితులపై సమస్యలు ఒకవైపు, అక్రమ కేసులతో వైసీపీ నాయకుల వేధింపులు మరోవైపు, సత్వర సమస్యల సత్వర పరిష్కారానికి మంత్రి భరోసా. ఇవేమి పరిష్కారం అయ్యేవి కాదులే, మాటలు చెప్తారు. అప్రూవర్గా విశాల్ గున్ని, జత్వానీ కేసులో దర్యాప్తు వ్యూహాత్మకం, సంచలన మలుపు. నేడు మరోవైపు నేడు హైకోర్టులో విచారణకు Vidyasagar writ petition. So Vidyasagar Vishal Gunni అప్రూవర్గా మారే మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఓపెన్గా చెప్పేశారు మొత్తం ఏం జరిగింది ఏంటనేది. మిగిలిన వాళ్ళు కూడా అప్రూవర్లుగా మారిపోతారేమో అంటున్నారు. కోవిడ్ కొత్త వేరియంట్ వదిలే పక్కన పెట్టే. రెండు వందల ఇరవై ఆరు మంది మృతి, డెబ్బై ఏడు మంది గల్లంతు. మయన్మార్లో యాగి విలయం, తాత్కాలిక శిబిరాలకు ఆరు లక్షల మంది. యాగి తుఫాను. వచ్చే ఏడాది ఆరో తరగతి నుంచి సిబిఎస్ఈ, నాలుగేళ్ల తర్వాతే పబ్లిక్ పది పబ్లిక్ పరీక్షలు, ఎనిమిది లేదా తొమ్మిదో తరగతి నుంచి ప్రారంభించాలని డిమాండ్. పదవ తరగతి సిబిఎస్ఈ సిలబస్ రద్దుపైన రగడ, ప్రతిపక్షాల విమర్శలపై ఘాటుగా స్పందించిన మంత్రి లోకేష్. సో వచ్చే ఏడాది నుంచి ఆరో తరగతి నుంచి సిబిఎస్ఈ, అది బెటర్, అది మంచి నిర్ణయం. సో ఇవండి నాలుగు పత్రికల్లో వచ్చిన వార్తలు. సో ఇంకా కీలకమైన వార్తాంశాలను అన్నీ కూడా మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Thank you very much.